Hello guys, welcome to my channel Peerla Mahaboob Basha vlogs. ఈరోజు మనం సూపర్ మార్కెట్కి వచ్చినాము, క్యాజువల్గా వచ్చినాము. మేడము వాళ్ళతో ఏం రాలేదు ఈరోజు. కఫీలు వేరే బిజినెస్ చేస్తున్నాడు, దానికోసం కొన్ని సామాను కోసం వచ్చినాము. ఇదే Jahra, ఓన్లీ జహరాలో ఉండే సూపర్ మార్కెట్. సూపర్ మార్కెట్ అంటారు, సూపర్ పార్క్. చూడండి, జూమ్ చేస్తా. మన తెలుగు వాళ్ళు కుప్పలు కుప్పలుగా ఉన్నారు ఇక్కడ, కుప్పలు కుప్పలుగా. ఎక్కడ చూసినా వాళ్ళే ఫ్రెండ్స్, తెలుగు వాళ్ళే ఇక్కడ జహరాలో. Jahra మార్కెట్ ఇది. చూడండి నా బ్యాక్గ్రౌండ్లో షాపులు వెనకాల ఎట్లా ఉన్నాయో. నేను పార్కింగ్లో ఉన్నా. నేను వచ్చిన కొత్తలో ఇక్కడికి వచ్చినా కానీ నాకు గుర్తుకు రాలేదు. ఇప్పుడు నా కఫీళ్ళు పంపిన మంచి దాంట్లో పోయిండు. ఎక్కడ చూసినా ఫ్రెండ్స్ తలబాత్ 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 వాళ్ళే ఉన్నారు, ఎక్కడ చూసినా వాళ్ళే. చూడండి, ఇక్కడ ఇండియాలో తెచ్చుకోవడము చాలా మంచిది. ఏ వస్తువైనా ఇక్కడ డబ్బులకి ఇండియా డబ్బులకి పోల్చుకుంటే ఇండియాలోనే మంచిది. చూడండి, ఆస్కార్ సెంట్రల్ మార్కెట్.
హాయ్ గాయస్, చూస్తున్నారా? రకరకాల బండ్లు, రకరకాల మనుషులు ఇక్కడ. వచ్చిన నా బండి కాడికి. హలో హలో, వచ్చిండు మా వాడు.
Hello?
మన ఫ్రెండు. ఓ,
Hello?
మా ఫ్రెండు ఇప్పుడే మార్కెట్ నుంచి అన్ని వస్తువులు తెచ్చుకున్నాడు.
بندين
వచ్చిండు. Bye friends.
بعدين بعدين
ఇప్పుడు డ్రైవింగ్ చేస్తా, వీడియో తీయడానికి లేదు 90%, దానికోసమే బంద్ చేస్తున్నా.
عامل.
Okay, bye.
اها.
Welcome to my channel and ending subscribe, like and share. Okay, bye.